Hello friends, welcome back to our channel. భారతీయ రోడ్లపై బొలెరో అంటేనే ఒక ప్రత్యేక గుర్తింపు. గ్రామీణ ప్రాంతాల నుంచి నగరాల వరకు ఎక్కడ చూసినా బొలెరో తన బలమైన రూపం, దృఢమైన పనితీరుతో ప్రజల మనసు గెలుచుకుంది. ఇప్పుడు మహీంద్రా కంపెనీ ఈ లెజెండరీ ఎస్యూవీని కొత్త రూపంలో అధునాతన ఫీచర్లతో new Bolero two thousand twenty ఫైవ్గా తీసుకొచ్చింది. కొత్త బొలెరోలో బలమైన బాడీ స్ట్రక్చర్తో పాటు ఆధునిక లుక్ కలిసిపోవడం విశేషం. కొత్త front grille, L E D head lamps, డిఆర్ఎల్లు, muscular bumpers కారుకు ఒక రియాలిటీ ఒక రాయల్టీ లుక్ అయితే ఇస్తాయి. కొత్త డిజైన్లో అలాయ్ వీల్స్, ఆకర్షణీయమైన కలర్ ఆప్షన్స్ బొలెరోను మరింత స్టైలిష్గా లోపల అడుగు పెట్టగానే పెద్ద విశాలమైన క్యాబిన్ ఒక లగ్జరీ ఎస్యూవీ అనుభూతిని ఇస్తుంది. ప్రీమియం సీట్లు, డ్యూయల్ టోన్ డాష్ బోర్డ్, పెద్ద touch screen infotainment system, Bluetooth, Android Auto మరియు యాపిల్ కార్ప్లే సపోర్ట్ ఇవి మీ ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతం చేస్తాయి. పెద్ద లెగ్ రూమ్, హెడ్ రూమ్, ఇంకా విస్తృతమైన బూట్ స్పేస్తో ఇది కుటుంబ ప్రయాణాలకు సరైన ఎంపిక. బొలెరో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో B S six phase two diesel engine వస్తోంది. ఇది తక్కువ ఇంధన వినియోగంతో ఎక్కువ శక్తిని ఇస్తోంది. సిటీ రోడ్లలోనూ, గిరిజన ప్రాంతాల కఠిన మార్గాల్లోనూ, ఆఫ్ రోడ్ డ్రైవుల్లోనూ బొలెరో తన దృఢమైన పనితీరును చూపుతుంది. మహీంద్రా సేఫ్టీకి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చింది. న్యూ బొలెరోలో dual air bags, A B S, E B D, rear parking sensors, seat belt reminder వంటి ఫీచర్లు ఉన్నాయి. బలమైన బాడీ స్ట్రక్చర్ ఢీకొనే వేళ ప్రయాణికులను రక్షిస్తుంది. Remote locking, automatic climate control, hill hold assist వంటి ఫీచర్లు డ్రైవింగ్ను మరింత సులభతరం చేస్తాయి. New Bolero two thousand twenty five ధర బేస్ వేరియంట్లో సుమారు పది లక్షల నుంచి ప్రారంభమై టాప్ వేరియంట్లో పన్నెండు పాయింట్ ఐదు లక్షల వరకు వెళుతుంది. దేశవ్యాప్తంగా మహీంద్రా డీలర్షిప్స్లో బుకింగ్ ప్రారంభమయ్యాయి. మొత్తానికి చెప్పాలంటే new Bolero two thousand twenty five అనేది బలమైన నిర్మాణం, ఆధునిక టెక్నాలజీ, సేఫ్టీ, స్టైల్ కలిపిన పెర్ఫెక్ట్ ఎస్యూవీ. పల్లెటూర్లలోనూ, నగరాల్లోనూ, ఆఫ్ రోడ్ అడ్వెంచర్లోనూ ఇది మీకు అద్భుతమైన అనుభవాన్ని ఇస్తుంది. ఎస్యూవీలో శక్తి, సౌకర్యం, నమ్మకం కావాలనుకుంటే Bolero two thousand twenty five miss అవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.